జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని త్రిశక్తి ఆలయంలో ఈరోజు శుక్రవారం త్రిశక్తి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం మరియు నిత్య పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ ప్రధాన కార్యదర్శి గజ్జల శంకర్, ఆలయ పూజారి శివ. త్రిశక్తి ఆలయాన్ని సందర్శించిన శ్రీ శ్రీ పరమహంస పరివాజ ఆచార్య శ్రీ శ్రీ వెయ్యి ఎనిమిది శ్రీ సుదర్శన ఆశ్రమ స్వామీజీ, అఖిల భారతీయ దండి పీఠాధిపతి స్వామివారు, తెలంగాణ.
ప్రవక్ష్యామి. योजाधाय वै नमो नमः। भवे भवे नातिभवे भवस्य वा भवोद्भवाय नमः। ॐ वामदेवाय नमो ज्येष्ठाय नमः, श्रेष्ठाय नमो, रुद्राय नमः, कालाय नमः, बलविकर्णाय नमो, बलविकर्णाय नमः, बालाय नमो, फलप्रमदाय नमः, सर्वभूतगमनाय नमो, मनोन्मनाय नमः।
కార్తీక్ ఇంకొంచెం
गणपतिं मावहे कविं कवीनामोस्त्रोस्तवं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पदानुश्रोवर्णो विदेशीदसादनं प्रणो देवी सरस्वती भादेर्वाजनीपते हीनामरिध्यवतु। गुरुब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वर, गुरुसाक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। ॐ महागणाधिपतये नमः। ॐ ऐं सरस्वती स्वरूपां विश्ववसन्ति स्थानमन्त्रेशमूर्धं दुहानाम् अयं मुहूर्तः सुमुहूर्तमस्तु। सुमुहूर्तकाले सूर्यादीनां नवानां ग्रहाणां ग्रहनक्षत्राणाम् अत्यन्तानुकूल्यता फलसिद्धिर्वक्ष्यामि। योजाधाय वै नमो नमः। भवे भवे नातिभवे भवस्य वा भवोद्भवाय नमः। ॐ वामदेवाय नमो ज्येष्ठाय नमः, श्रेष्ठाय नमो, रुद्राय नमः, कालाय नमः, खलविकर्णाय नमः, बलविकर्णाय नमो, बालाय नमो, फलप्रमदाय नमः, కొబ్బరికాయ సర్వభూతగమనాయ నమో, మనోన్మనాయ నమః.
ఆ, ఒకటి మంచిది.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానాం అస్తు సదా శివో.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ యాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనాం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షమామృతాత్. శూన్యాయ రుద్రాయ దేశాయ సర్వేషాం
అయిపోయింది.
నానావిధ పరిమళపత్ర పుష్పాం సమర్పయామి. నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం విద్యాయే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం సర్వభూత పద్మిన్యే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శుచే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం స్వాహాయే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం సదాయే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం ధాన్యాయే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం హిరణ్మయే పడ్డది పాతుకు లక్ష పడ్డది అంటున్నా.
వెళ్తాం పూజ కార్యక్రమం.
ఆడేవాళ్ళు ఉన్నారు?
మహాదేవ స్వామి గుడికి.
లోపలికి.
Okay okay.
ఈ పక్క కాపాడకుండా రా.